వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రభునామాన్ని మహింపరుద్దాం. రెండో దినవృత్తాంతం రాసిన పుస్తకము ఆ పదిహేనో అధ్యాయం రెండో వచనాన్ని చదువుతున్నాను. ఆయన మీ పక్షమున నుండును, దేవునికి మహిమ కలుగునుగాక. అవును, మనం ఎప్పుడైతే దేవుని యొద్దకు వచ్చి ఆయన సన్నిధిలో విచారం చేసి ఆయన పక్షమున మనం ఉంటామో ఆయన మన పక్షమున ఉంటాడు. ఎవరండి మన పక్షమున ఉండేదంటే ఒక మనుషుడు కాదు దేవుని బిడ్డలారా, ఒక బలవంతుడు కాదు, ఒక ధనవంతుడు కాదు. ఎందుకంటే వారందరూ కూడా కొన్నిసార్లు మనల్ని విడిచి వెళ్ళిపోవచ్చు, కానీ మన పక్షమున ఉండేవాడు ఎవరంటే సైన్యములకు అధిపతి అగు యెహోవా. హల్లెలూయా. ఆయన మన పక్షమున ఉన్నప్పుడు యుద్ధము చేస్తాడు. ఎవరితో యుద్ధం చేస్తాడంటే నీతో యుద్ధము చేయడానికి ఎవరైతే వస్తారో, ఏ దండైతే నీ ఎదుట నిలబడి సవాలు విసురుతో నిన్ను నిన్ను యుద్ధములో ఓడించాలని ప్రయత్నం చేస్తారు, వారితో నీవు యుద్ధం చేయకుండా, నీవు అలసిపోకుండా ఆయనే నీ పక్షమున ఉండి యుద్ధము చేస్తాడు. అందుకే ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న జీవితం, నీ జీవితంలో అనేకమైన యుద్ధాలు జరుగుతూ ఉండొచ్చు కదండి. అనారోగ్యంతో యుద్ధం చేస్తుండొచ్చు, ఆర్థిక ఇబ్బందితో యుద్ధం చేస్తుండొచ్చు, కొన్ని పరిస్థితుల ద్వారా మీకు యుద్ధం జరుగుతూ ఉండొచ్చు. ఎన్నో యుద్ధాలు మీ జీవితంలో మీరు ఎదుర్కొంటూ యుద్ధం చేస్తూ ఉంటే దేవుడు అంటున్నాడు, నేను మీ పక్షమున ఉంటాను అంటున్నాడు. ఎందుకు తెలుసా? మీరు ఆయన యొద్దకు వచ్చి ఉన్నారు, ఆయనతో మీరు ఉన్నారు గనుక ఆయన మీ పక్షమున ఉండి ఇదిగో అధికారులతో ఆయన యుద్ధం చేయబోతున్నాడు. మీకు ఎక్కడ అన్యాయం జరుగుతుంది, ఎవరు మిమ్మల్ని మోసపుచ్చుతున్నారు, ఎవరు మీకు విరోధంగా రూపింపబడుతున్నారు, ఏది మిమ్మల్ని ఆ బలహీనపరుస్తూ ఎదిగో మీతో యుద్ధము చేస్తున్నారో వాటితో, ఆ వ్యక్తులతో దేవుడే యుద్ధము చేసి ఆయన మీకు విజయాన్నిచ్చి న్యాయమును చేయబోతున్నాడు. కోర్టు కేసులో ఉన్నావా?
దేవుని బిడ్డ, స్థలం విషయంలో ప్రార్థిస్తున్నావా? పొలం విషయంలో ప్రార్థిస్తున్నావా? ఇదిగో నీకు రావాల్సినది రాలేక నీతో కొంతమంది యుద్ధం చేస్తున్నారా? ఆయన భయపడదు. నీ పక్షమున ఉన్నవాడు, నీతో ఉన్నవాడు గొప్పవాడు. ఆయన నీ వారందరికంటే, నీ శత్రువులందరికంటే బలవంతుడు. ఆయన వారితో నీ పక్షమున యుద్ధం చేయబోతున్నాడు. ఈ యుద్ధంలో విజయం ఎవరికో తెలుసా? నీకే. ఎందుకంటే దేవుడు నీ పక్షమున ఉండి యుద్ధం చేయబోతున్నాడు, న్యాయం చేయబోతున్నాడు. అన్ని విషయాల్లో దేవుడు నీకు న్యాయం చేయబోతున్నాడు. కాబట్టి ఈ మాట నమ్మి ప్రభుని స్తుతించండి. ప్రభు మీకు సహాయపడబోతున్నాడు. పరిశుద్ధ స్తోత్రం. ఎంతమంది బిడ్డలు ప్రభు యుద్ధ భూమిలో ఉన్నట్టుందయ్యా మా పరిస్థితి, నెమ్మది లేదు, సమాధానం లేదు, మాతో యుద్ధం చేస్తున్న వారు మాకంటే బలిష్ఠులు అయి ఉన్నారని అయ్యా బాధపడుతూ ఉండొచ్చు. అయ్యా ఈరోజు మీరు మాట్లాడారు, అవును నేను మీ పక్షమున ఉన్నాను అంటున్నావు. అవును ప్రభా, మీరు నీ బిడ్డల పక్షంలో మా పక్షమున ఉంటే మీరే యుద్ధం చేస్తారు నాయన, వారు ఓడిపోతారు, నీ బిడ్డలకు మీరు జయాన్ని ఇస్తారు. కాబట్టి వారు నీ బిడ్డలు ఏ ఏ ఏ విషయంలో అయ్యా మా పక్షమున మీరు ఉండి యుద్ధము చేయమని కోరుకుంటున్నారు అయ్యా, ఇదిగో నీ బిడ్డల జీవితంలో అద్భుతమైన కార్యం జరిగించండి. న్యాయంగా ఏ విషయంలో నీ బిడ్డలు కోరుతున్నారో నీ బిడ్డల పక్షమున మీరుండి న్యాయము చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.